అందరికీ నమస్కారం. ఈ మధ్య కోయ్ కోయ్ అంటూ ఒక సాంగ్ బాగా వైరల్ అయింది 2024 లాస్ట్ మంత్లో. అది ఇప్పటికీ దాదాపుగా ఇంకా కొనసాగుతూనే ఉంది. దాని ప్రభావం ఏం తగ్గలేదు. అయితే ట్రైబల్ నుంచి రక్షణ పొందినటువంటి ఈ గురువప్ప అనబడినటువంటి వ్యక్తి ఇప్పుడు దేవుని సేవలో కొనసాగుతూ ఉన్నాడు. దేవుడు తన జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యాన్ని బట్టి అనేకులకు సాక్షిగా ఉన్నాడు. అయితే ఒక విచిత్రమైనటువంటి విషయము ఏంటంటే, పాస్టర్లే ఆయన గురించి వ్యతిరేక ప్రచారాలు చేస్తున్నారు అని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెబుతూ మరి ఏడుస్తూ ఉన్నాడు. నిజంగా ఆయనను అంత బాధ పెడుతున్నటువంటి వారు నిజంగా దేవుని చేత పిలువబడిన వాళ్ళేనా వాళ్ళు? ఈనాడు ఈ కల్తీ పాస్టర్లతో, ఫేక్ పాస్టర్లతో, అబద్ధికులైనటువంటి బోధకులతోనే సమాజం నిండిపోయినట్టుగా కనబడుతూ ఉంది. అవును, ఆయనకు దేవుడిచ్చినటువంటి కృప, రక్షణ, దేవుడు ఆయనకిచ్చిన వరమును బట్టి ఆయన సేవ చేసుకుంటూ, దేవుడు ఆయన జీవితంలో ఇచ్చిన అనుభవాలను, సాక్ష్యమును చెబుతూ ముందు కొనసాగుతుంటే వీళ్ళకు వచ్చిన నొప్పి ఏంటి అంటే చూసి ఓర్వలేకపోతున్నారన్నమాట. అసూయపరులైనటువంటి దేవుని సేవకులుగా పిలువబడుతున్న వ్యక్తులు అన్నమాట వీళ్ళు. ఆయన చెబుతాడు, ఒక సాక్ష్యం విందాం రండి. సుమన్ టీవీలో ఆయన ఇంటర్వ్యూలో ఈ విషయాలు చెబుతున్నాడు.
ఏమీ లేనోడు ఈయన వీడి పక్షాన ఒక రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక పోలీసు బ్యాక్గ్రౌండ్ లేదు, వీడిని కొట్టినా తిట్టినా చంపినా వీడికి దిక్కెవరు అని చెప్పి నన్ను బెదిరించి ఆ 20 లక్షల రూపాయలు ఎత్తుకు వెళ్ళిపోయారు. అదొక వేదన. ఈ రోజున ఒంటరికి ఇల్లు లేకుండా అయిపోయింది. నాకు ఏదైనా జరిగితే ఈ వయసులో నా భార్య దిక్కులేనిది అయిపోద్దని ఆ ఒక్కటే బాధమ్మ. నేను చనిపోయే లోపల ఒక ఇల్లు కట్టుకొని, ఒక చర్చి కట్టుకొని నా భార్యకు అప్పచెప్పి అప్పుడు నేను చనిపోయినా పర్లేదు, ఎందుకంటే ఆమన్నా మంచిగా ఉంటుందని ఆశ. అంతకంటే ఏం లేదు. ఎందుకంటే అమ్మ ప్రేమ తెలియదు. నా భార్య నాకు అమ్మలాగా వచ్చింది. ఇద్దరు కూతుర్ల కోసం ఎంతో కష్టపడింది. ఆమెని ఎంతగానో ప్రేమగా చూసుకుందాం అనుకున్నాను, కానీ ఈ రోజున బజార్ నిలబడ్డాను. అద్దింట్లో ఉంటుంటే బాధగా ఉంది. వెళ్ళకపోతే జరిగేది కాదు. మీటింగ్కి వెళ్తేనే ఎవరైనా దైవజనులు విశ్వాసాలు ఇచ్చిన ప్రేమ కలిగిన కానుకలు నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. నా భార్య కోసమే నా బాధ. నేను సేవ చేస్తాను, కానీ నేను చనిపోయే ముందు ఇల్లు కట్టి నా భార్య సంతోషపడాలి.
ఈ 20 లక్షల రూపాయలు ఒకటి బాధ. తర్వాత నన్ను గురించి తెలియకుండా, నన్ను అర్థం చేసుకోకుండా నా గురించి చెడుగా మాట్లాడుతున్న తోటి పాస్టర్లు వాళ్ళని కానీ, వాళ్ళ భార్యలను కానీ, వాళ్ళ పిల్లల్ని కానీ, వాళ్ళ కుటుంబాన్ని కానీ, వాళ్ళ గురించి నాకు చెడు తెలిసినా సరే ఏనాడు వ్యక్తిగతంగా ఎక్కడ నేను వాళ్ళ గురించి చెప్పలేను.
ఎందుకంత ద్వేషం ఆయన మీద? ఈ మధ్య ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయనదంతా కూడా ఫేకు, ఆయనది నిజమైన సాక్ష్యము కాదు అని. వీడేదో దగ్గరికి వెళ్ళి చూసినట్టు. ఆయన జీవితంలో దేవుడు చేసుకున్నటువంటి అద్భుత కార్యాన్ని ఆయన చెప్పాడు. అలాంటిది నీ జీవితంలో జరగాలనుకుంటే దేవుడు నీ జీవితంలో ఇంకో విధంగా చేస్తాడేమో. ఆయన జీవితం వేరు, ఆయన ఉన్న పరిస్థితులు వేరు. ఆయనను దగ్గరగా ఉండి చూసిన సాక్షి ఎవరున్నారు? ఆయనకి ఇప్పుడు అబద్ధాలు చెప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన జీవితంలో జరిగిన కార్యాన్ని ఆయన చెప్పుకుంటా ఉంటే, అంటే ఏ పాస్టర్ అయినా ట్రెండ్ అవుతే లేదా అందరు ఆయన గురించి మాట్లాడుకుంటే, ఈనాడు కొంతమంది గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు నిజముగా క్రైస్తవ సమాజంలో చొరపడ్డాయి. వాళ్ళే ఈనాడు సోషల్ మీడియాలో మేమే కనబడాలి అందరికీ, ఎవరైనా ఒక కొత్త పాస్టర్ ట్రెండ్ అవుతుంటే మేము చూసి ఉరవలేము అనే వ్యక్తులు తయారైనట్టుగా కనబడుతూ ఉంది. ఇప్పుడు ఆయన మీద పడి ఏడుస్తూ ఉన్నారు. ఇది ఘోరమైనటువంటి విషయం. తప్పక దేవుడు వాళ్ళని తీర్పు తీరుస్తాడు, తప్పకుండా వాళ్ళకి శిక్ష ఉంటుంది. కానీ ఇంత ఘోరమా, ఇంత నీచమైనటువంటి కార్యాలకు ఒడిగడతారా? ఒక దైవజనుని ఏడిపిస్తున్నారు, ఎవరో కాదు, దేవుని సేవకులు అని చెప్తున్నాడు ఆయన. ఆయన మీటింగ్స్కి వెళ్తే ఆయనను పిలవద్దని చెప్తున్నారంట. ఏంది విడ్డూరం, ఎంత విచిత్రం ఇది. అసలు అలా మాట్లాడుతున్నవాడు ఎవడు కూడా అసలు దేవుని సేవకుడు అనిపించుకుంటాడా? ఎంత ఘోరం అండి.
ఎవరి గురించి చెప్పాలి. అలాంటి నేను వాళ్ళకి ఏం అపకారం చేసినా తెలియదు. అలాంటి వాళ్ళు నన్ను గురించి చెడు చెప్పి నేను మీటింగ్కి వెళ్తుంటే ఆ మీటింగ్లకు వెళ్ళే వాళ్ళకి ఫోన్లు చేసి ఆయన పిలవకుండా దొంగోడు, వాడు అబద్ధికుడు అని వాళ్ళకి చెప్పి నన్ను పిలవకుండా చేస్తున్నారు. తర్వాత
అంత అవసరం ఏమొచ్చింది వీళ్ళకు? ఒకవేళ పిలుచుకున్నారు, అబద్ధికుడు అయితే వాళ్ళకి తెలిసిపోతుంది కదా. వీని దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే అవి బయట పెట్టాలా? నిజంగా ఆయన చిన్నతనం నుండి ఒక విషయం మనిషిగా పెరగలేదు, ఏమన్నా ఆధారం ఉందా? ఒకటి మధ్య ఒక మూర్ఖుడు మాట్లాడతాడు, చిన్నపిల్లలు విషం తాగితే విషం పెడితే చనిపోతారు, అలా అలా ఎలా బతుకుతాడు ఆయన అని మాట్లాడుతున్నాడు. అయితే ఆయన అంతకుముందు ఒక మాట చెప్పాడు. ఆయన చెప్తున్న ఒక సాక్ష్యంలో నేను విన్నాను. చిన్నతనంలోనే ఆ యొక్క వాళ్ళ దగ్గర దొరికేటువంటి కొన్ని మందులు, చెట్ల మందులు తాగించి, అది విషానికి విరుగుడు మందు ముందు తాగించి, తర్వాత విషాన్ని వాళ్ళ తండ్రి అలవాటు చేశాడని చెప్పేసి వాడు ఆ ముందు విషయాన్ని ఎగరగొట్టేసి, విషం తాగితే పిల్లలు ఎలా బ్రతుకుతారు, ఎవరు బ్రతకరు విషం తాగితే. కానీ వాళ్ళకి తెలిసిన వైద్యంలో విషం ఎవరికైనా ఎక్కితే, పాము కరిస్తే, తేలు కరిస్తే దానికి విరుగుడు మందు ఉంటుంది కదా, అలాంటి మందులు వాళ్ళకి తెలిసినవి ముందే ఆయనకు దాదాపు 5 రకాలు అనుకుంటాను. ఆయనకు ముందే వాటిని అతనికి తినిపించి త్రాగిపించి తర్వాత విషాన్ని అతని శరీరంలోనికి ఎక్కించారు అని ఆయన చెప్పుకొచ్చాడు. సగం సగంగా ఆయన మాటలను తీసుకొని అపార్థం చేసి అవమాన పాలు చేస్తున్నారు. దేవుడు ఒక గొప్ప అద్భుతమైన కార్యం తన జీవితంలో జరిగిస్తే ఆత్మ ప్రత్యక్షత లేనటువంటి వారు, ఒకరిని చూసి ఓర్వలేనటువంటి మూర్ఖులు సేవకులు అనేటువంటి వేషం వేసుకొని ఈనాడు దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు సభ్య సమాజం ముందు. ఇదిగా దేవుడే చూసుకోవాలి.
వాళ్ళు నన్ను పిలుస్తున్నారు, నన్ను చూసి నా ప్రేమను, నేను చెప్పే వాక్యాలు చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంత చక్కని మంచివాడు, నిజాయితీ కలిగి న్యాయం కలిగి సేవ చేస్తుంటే ఈయన గురించి ఎంత అపకరి చేస్తున్నారని చెప్పేసి ఆ పాస్టర్ గారు నన్ను అభినందిస్తున్నారు. అన్నమాట. నువ్వేం భయపడకు, అలా అట్టవాకుంటారని. కాబట్టి అమ్మ, ఇది నా హృదయంలో చాలా గాయంగా ఉంది.
ఓకే.
ఇది అండి, ఇంత ఘోరమైనటువంటి గాయాలు చేసేటోళ్ళు పాస్టర్లు ఎట్లయితారండి? సాటి దైవజనుని యొక్క ప్రత్యక్షత, అతనికి దేవుడిచ్చిన కృపావరము, దేవుడు తనను వాడుకుంటున్న విధానము తెలియనోడు ఎలా సేవకుడయ్యాడు? వాళ్ళు సేవకులు కాదు, వాళ్ళు క్రూర మృగాలుగా దేవుని పేరు చెప్పుకొని బ్రతుకుతున్న తోడేళ్ళు వాళ్ళు. అలాంటి వారిని గుర్తుపట్టండి. సాటి సేవకుని గురించి చెడు ప్రచారం చేసేటోడు ఎవ్వడు వాడు క్రైస్తవుడు కాదు, కనీసం వాడు సేవకుడు అనే మాట తర్వాత. కనుక అలాంటి వారిని గుర్తుపట్టండి, అలాంటి వారికి దూరంగా ఉండండి. వారికి తప్పకుండా దేవుని దగ్గర సిగ్గుపడే శిక్ష ఉంటుంది, సిగ్గుపడాల్సి వస్తుంది వారు, దేవుడు వదిలిపెట్టాడు. కానీ ఇలా దేవుని కొరకు నిలబడినటువంటి ఒక సేవకుని గురించి అతన్ని దుఃఖపెట్టడం, బాధ పెట్టడం చాలా ఘోరమైనటువంటి విషయం. ఇంకా ఇలాంటివి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో సమాజంలో. ఇప్పటికి ఇంకెంతో మందిని ఈ విధంగా నవ్వుల పాలు చేసి, లేనిపోని అబద్ధాలు పుట్టించి ప్రజల ముందు నమ్మకం లేకుండా కొంతమంది సత్యవంతుల పట్ల చేశారు. అదే పద్ధతిని సాతానుడు ఈనాడు పాస్టర్లనే వాడుకొని, వాడు నియమించిన పాస్టర్లు, యేసుప్రభు నియమించిన పాస్టర్లు కాదు వాళ్ళు. ఇలా సేవకుల మీద అబద్ధాలు ప్రచారం చేసేటోళ్ళు, చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు, సాతాను పెట్టుకున్న పాస్టర్లు వాళ్ళు, దేవుడు పెట్టుకున్న పాస్టర్లు కాదు. అలా అయితే వాళ్ళు అలా చెప్పరు. దేవుడు పెట్టుకున్న వాడైతే భయం ఉంటుంది, వానికి గుర్తిస్తాడు, పలానా సేవకుడిని దేవుడు ఎంపిక చేసుకున్న అతని గురించి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆయన గురించి నేను మేలు చేయకపోయినా పర్లేదు, కీడైతే చేయొద్దనే కనీసం ఇంగితం ఉంటుంది. అది కూడా మర్చిపోయి చేస్తున్నాడు అంటే వాడు ఖచ్చితంగా సాతాను సేవకుడే ఉంటాడు వాడు. కనుక ఇలా ఎవరు చేయడానికి వీల్లేదు, చేయకూడదు. దేవుని తీర్పు ఉంటుందండి వీళ్ళకు. మరి దేవుడు వారి సేవను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.